అధ్యాయం పదకొండు. మంధరుడి వృత్తాంతం. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యాన్ని గురించి అనేక ఉదాహరణలు చెప్పాను. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినా తనివితీరదు. ఈ మాసమందు విష్ణుని అవిసెపూలతో పూజిస్తే చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలితం వస్తుంది. విష్ణు అర్చనానంతరం పురాణ పఠనం చేసినా, చేయించినా, విన్నా, వినిపించినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందుతారు. దీని గురించి మొదట ఇతిహాసం చెప్తాను, శ్రద్ధగా వినని వశిష్ఠుల వారి విధంగా చెప్తున్నారు. పూర్వం కళింగ దేశంలో మందరుడు అనే విప్రుడు ఉన్నాడు. అతడు ఇతరులలో వంటలు చేస్తూ అక్కడే భుజిస్తూ మద్య మాంసాది పానీయాలు సేవిస్తూ తక్కువ జాతి వారి సాంగత్యం వల్ల స్నాన జప దీపారాధనలని ఆచారాల్ని పాటింపక దురాచారణి మెలుగుతున్నాడు. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవంగా భావించి విసుగు చెందక సకలోపచారాలు చేస్తూ పతివ్రత ధర్మాన్ని నిర్వహిస్తోంది. మందరుడు ఇతరులలో వంటవాడిగా పనిచేస్తూ ఇల్లు గడవక చిన్న వర్తకం కూడా చేశాక ఆఖరికి దానివల్ల కూడా గడవపోవడం చేత దొంగతనాలు చేస్తూ దారి కాచి బాటసార్లు బాధించి వారి వద్ద ఉన్న ధనాన్ని వస్తువుల్ని అపహరించి జీవించేవాడు. ఒక రోజున ఒక బ్రాహ్మడు అడవి దారిని పడి పోతూ ఉండగా భయపెట్టి కొట్టి ధనం అపహరించి ఉండగా అక్కడ మరో కిరాతుడు వచ్చి ధనాశ్చే వారిద్దరిని చంపి ధనాన్ని మూటకట్టుకుని వస్తున్నాడు. సమీపమందున గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గాండ్రిస్తూ వచ్చి కిరాతునిపై పడింది. కిరాతుడు దాన్ని కూడా చంపాడు. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతును కొట్టి ఉండటం వల్ల ఆ దెబ్బ కిరాతుడు కూడా చనిపోయాడు. ఈ విధంగా ఒకే కాలంలో నలుగురు నాలుగు విధాల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకాన్ని అనేక శిక్షలు అనుభవిస్తూ రక్తం కక్కుతూ బాధపడుతున్నారు. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేస్తూ సదాచారవర్తిని అయి భర్తను తలుచుకొని దుఃఖిస్తూ కాలం గడుపుతోంది. కొన్నాళ్ళకి ఆమె ఇంటికి ఒక ఋషిపుంగవుడు వచ్చాడు. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులతో పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త కానీ సంతతి కానీ లేరు. నేను సదా హరినామస్మరణ చేస్తూ జీవించున్నదానని, కానీ నాకు మోక్ష మార్గం ప్రసాదించమని బతిమాలుకుంది. ఆమె వినయాన్ని ఆచారాన్ని ఆ ఋషి సంతోషించి, అమ్మాయి, దినం కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమున వృధాగా పాడు చేసుకోకుండా దేవాలయంలో పురాణం చదువు చదువుదురు. నేను చమురు తీసుకొస్తాను, నువ్వు ప్రమిదిరి ఒత్తికని తీసుకురావాలి. దేవాలయంలో ఒత్తిని తెచ్చిన ఫలాన్ని అందుకో అని చెప్పి చెప్పిన తోటని అందుకు ఆమె సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రం చేసి గోమయం అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా ఒత్తి చేసి రెండు ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదిలో పోసి దీపారాధన చేసింది.
అటు తర్వాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారికల్లా ఆ రోజు రాత్రి ఆలయం ముందు జరగ పురాణ కాలక్షేపానికి రమ్మని చెప్పింది. ఆమె కూడా రాత్రంతా పురాణం వింది. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుతూ కొంతకాలానికి మరణించింది. ఆమె పుణ్యాత్మురాలడంలో విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకుపోయారు. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహా వల్ల కొంచెం దోషం ఉండడం చేత మార్గ మధ్యలో యమలోకానికి తీసుకువెళ్ళారు. అక్కడ నరకమందు మరి ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురు ఈ నరక బాధపడుతున్నారు కాన నా ఎందు దాన్ని ఇచ్చి దాన్ని ఉద్ధరింపుడని ప్రాధేయపడింది. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండో వాడు కూడా బ్రాహ్మణుడైనా అతను ధనాశ్చే ప్రాణహితుని చంపి ధనమపహరించాడు. మూడో వాడు వ్యాఘ్రం, నాలుగో వాడు పూర్వం ద్రావిడ దేశాన్ని బ్రాహ్మణుడే జన్మించిన అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా తైల తైలేపనము మంజమాంసభక్షణము చేసిన వాడు కాన పాపాత్ముడయ్యాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుతున్నారని వారి చరిత్రలు చెప్పారు. అందుకే ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురు కూడా ఉద్ధరింపుడని ప్రార్థించగా అందుకు దూతలమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఒత్తి చేసిన ఫలాన్ని వ్యాఘ్రానికి, ప్రమిద ఫలం కిరాతనికి, పురాణం వింట వల్ల కలిగిన ఫలం విప్రునికి దారిపోస్తే వారికి మోక్షం కలుగుతుందని చెప్పగా అందుకు ఆమె అలాగే దారిపోసింది. ఆ నలుగురు ఆమె కడకొచ్చి విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళారు. కావున ఓ రాజా, కార్తీక మాసాన పురాణం వినడం వల్ల, దీపం వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితం కలిగిందో వింటివా అని వశిష్ఠుల వారు చెప్పారు. ఈ విధంగా పదకొండో అధ్యాయ పారాయణ సమాప్తము.